ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్ ప్రమాదంలో గాయపడిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ ప్రమాదం నుంచి బయటపడినందుకు పవన్ కళ్యాణ్ గారి భార్య anna lezhneva Tirumala స్వామికి తలనీలాలు సమర్పించుకుంది. పవన్ కళ్యాణ్ గారి anna lezhneva ఓ క్రిస్టియన్. కుమారుడు మార్క్ శంకర్ ప్రాణాలతో బయటపడడంతో తిరుమల స్వామివారిని సందర్శించుకుని డిక్లరేషన్ ఇచ్చింది. ఆ తర్వాత మొక్కుబడి చెల్లింపు కోసం తలనీలాలు సమర్పించింది. క్రిస్టియన్ అయి ఉండి తిరుమల స్వామిపై భక్తితో తలనీలాలు సమర్పించడంపై జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు నిజమైన తల్లి ప్రేమ, దేవునిపై భక్తి అంటూ కీర్తిస్తున్నారు. మరోవైపు ఈ విషయంపై ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా Rahul Gandhi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, తల్లిని మించిన యోధులు ఎవరుంటారు? ఈరోజు anna lezhneva గారు మార్క్ శంకర్ కోసం తిరుమలకు వెళ్ళి తలనీలాలు సమర్పించారు, నిజంగానే గ్రేట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Rahul Gandhi గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన మార్క్ శంకర్ ఇటీవలే సింగపూర్లో కొన్ని రోజులు హాస్పిటల్లో చికిత్స తీసుకున్న విషయం తెలిసిందే. అనంతరం కోలుకోవడంతో డిశ్చార్జ్ అయిన విషయం తెలిసిందే. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు తన భుజానపై మార్క్ శంకర్ని తీసుకొస్తున్న ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇంటి వద్దనే మార్క్ శంకర్ కోలుకుంటున్నారు.